మా వినయ్ బాబు చాలా మంచి ఇంటెలిజెంట్, చాలా బాగా ఏదైనా చెప్తే ఎంబడే రాస్తాడు, చేస్తాడు. మా CHANDRAGHAD పిల్లలు వెరీ నైస్. మా పిల్లలందరూ కూడా మంచిగా అక్షరాలు రాస్తారు, చదువుతారు, చెప్పిన మాట వింటారు. చాలా మంచి పిల్లలు మా పిల్లలు. మా మా ఝాన్సీ బర్త్డే ఉంది అక్టోబర్ ఇరవై మూడుకి ఉంది, వాళ్ళు బాగా రాస్తుంది. మరి మా నిహారిక కూడా చాలా మంచి అమ్మాయి, చాలా బాగా చదువుతుంది. మా అక్షర అయితే ఏఐకి చాలా కష్టపడి చేసింది. మరి మా శ్రీవల్లి కూడా చాలా బాగా చేస్తుంది, కానీ మూత అక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ దగ్గర తిప్పుతుందంట. మా నవీన్ చెప్పింది ఆ మాట. ఈమె కూడా చాలా బాగా చేస్తుంది. మహేశ్వర్ కూడా చాలా మంచిగా చేస్తుంది. ఈయన వైరాముడు అల్లర్లో ఫస్ట్. అక్షరాలు కూడా తోముతా అంటే మా వేణుమామ మా మా అమ్మ ఇద్దరు చాలా బాగా చేసిండ్రు. ఈమె ఈమె తల్లి అనూష నా బిడ్డ చాలా మంచిది, చాలా మంచి. ఈ మనిషి మా మేనమామ కర్రమామ ఇతని. మామ మీద మూతి మూతికెత్తు. అక్షరాలు చాలా బాగా చేసిండు. చాలా మంచి పిల్లలు వీళ్ళందరూ, చెప్పిన మాట వింటారు. CHANDRAGHAD పిల్లలు నైస్ మెమోరీస్. ఈడు అనిల్ గారు మా కొండముచ్చి మామ ఇతను. అక్షరాలు చాలా బాగా చేసిండు. Very nice, very super. మీరు మాట్లాడకండి కొంచెం, మీరు ఎవరు మాట్లాడొద్దు.